అందరికీ నమస్తే అండి. నేను రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. రానున్న పంచాయతీ ఎన్నికలలో ఆదివాసీ ప్రజలందరూ మీరు ఒకటి గమనించాలి. ఆదివాసీ హక్కుల కోసం, ఆదివాసీ చట్టాల కోసం ఎవరైతే నీతి నిజాయితీతో పనిచేస్తారో అటువంటి అభ్యర్థులను మీరు గెలిపించాలని నేను మిమ్మల్ని ఒక సూచన చేస్తున్నాను. అలాగే ఊరి మీద పడి దోచుకునే నాయకులకి కాకుండా ఊరిని అభివృద్ధి చేసే నాయకులకి మీరు గెలిపించాలని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. అలాగే గ్రామ పంచాయతీలో ఎంత నిధులు వస్తుంది, ఎంత నిధులు ఖర్చు పెడుతున్నారు, ఏ ఏ వార్డు మెంబర్కి ఎంత నిధులు ఇస్తున్నారు అన్నది కూడా బహిరంగంగా లెక్క చెప్పగలిగే అభ్యర్థులు మనకు కావాలి. అంతే.